ముసుకులు గుర్తు నేను మా నా క్యారెక్టర్ అంతే నీ బాబాల్లో నువ్వు వెళ్తూ ఉంటాను నేను నా లాగా అంతే ఉంటాను నేను అక్కడ నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటాను నా లైఫ్లో నువ్వు నేను నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్లో ఉంటావు పట్టిన అమ్మ పోతా నా పిచ్చిది నా పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది ఏళ్ళు ఉన్నప్పుడు పది మంది మర్చాను తెలుసు నీకు నీకు తెలియదు నాకు తెలిసింది నలుగురే నీకు తెలియకుండా ఆరు మంది మర్చాను ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది తక్కువ నేను ఇదే తిరుగుతున్నారు మోహన్ రెడ్డికి పోతాను ఏది కానీ సీరియస్గా నా కూతురు మీద చెప్పు ఇంటికి వెళ్తాను అప్పుడు నా వయసుమండి అమ్మాయిలు అట్టున్నారు ఈరోజు ఇలా అని పిలుస్తున్నారు ఏం చేయమంటావు మోహన్ గారు விவரம் சாயகரல்ிர் பீச் ஏற்பாப்பதா மெண்டாலி அந்த நேரம் ப்ளீஸ் நான் மனது எக்ஸூஸ் நேரம் மாவட்ட நிஜகார வீக்னெஸ் மெயின் வீக்னெஸ் ఈరోజు నేను చేస్తా పది నిమిషాల కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయిలు వీక్నెస్ ఉంది మాట్లాడలేను అలా కాదు కానీ పర్వాలేదు మీతో ఉన్నాను నేను సంవత్సరాలు నేను మీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు వదిలే ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకో సిగ్గు బాన్ ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురాలు చేస్తా లైవ్ విషయాన్ని చేస్తా చుట్ట నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మేర నా వర ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఇస్తాను ఎలక్షన్ ప్రయడ్ స్టార్ట్ అవ్వని నా సీట్లు అయినా చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు పెట్టలేని చెప్పాను సో ఎలక్షన్ ఒకటి సీట్ ఇస్తాడు ఏదో రేపు పోస్టులు పోస్ట్లు రేపు మూడు ల్యాండ్లు ఏదో ప్లాన్ చేస్తున్నా నేను వస్తాడు డబ్బులు సీట్లు అయినా చూపేసినాను కన్ఫామ్ చెప్పేసినారు సీటు టీడీపీకి సూగు నెంబర్ కన్ఫామ్ చేసేసిన లైస్లో అవి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకోవడానికి చెప్పింది నా ఇరవై కోట్లు అడుగులు పెడతా ఉన్నది పెట్టలేకపోతే ఏదో గవర్నమెంట్ వచ్చి నామేట్ పోస్ట్ ఉంటే అని చెప్పినా ఓకే అయిపోయింది నేను రిలాక్స్ అయిపోయినా నాకు రాజకీయాలు కూడా ఇప్పుడు పెద్ద పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ ఇచ్చుకు షోలు చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చింది ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు ఏం చేస్తాను నీకు మారంటే మారు నాకు అమ్మాయి పిచ్చింది నాకు రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారణం కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లేదు నీకు నేను ఇష్టం తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు అండ్ నేను అలా తీరలేను ఉండలేను ఎందుకంటే అందరం ప్రేమిస్తుంటారు సినిమాలో ఆరు నెలల సినిమా పీరియడ్ పీరియడ్ ఆరు నెలల ఒక ఆరు నెలల ఒక సంవత్సరంలో ఇప్పుడు పొద్దున్నప్పుడు ఎక్కువ వద్దరు తెలిపోతారు నా గురి తెలుసుకొని నాకు తెలిసే కొంత ఉంటారు నేను బదులు ఓకేనా అర్థం చేసుకోండి

నేను లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను ఇది బాగానే కొన్ని డిస్టర్బెన్స్ తిరిగినప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ దాకా అని బాగా చెప్పాను కట్టే చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దా అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేనే ప్లాన్ చేస్తాను ఫిఫ్టీన్ దాకా నేను వచ్చి మాట్లాడుతాను మళ్ళీ నేను ఏం చేయలేదు మరి ఎవరు నాతో మాట్లాడరు అబ్బాయి బాయ్ ఆపే బాగా చెప్తుంది చెప్పానులేదు నీకు 15 దాకా గాడు. కొట్టావు. రక్తం చూస్తున్నా. నేను నేను ఎందు బ్రో? దానికి దాని కోసం నన్ను బ్యాడ్ చేసావు దాని దగ్గర నువ్వు. బ్యాడ్ చేసాను అంట నాకింది ఫోరియలే నిస్తైన్స్ ని ఫోరియ్స. నువ్వు ఎంటా దిగి జారి ఫోన్ చేస్తావు. నేను దిగి జారనా. దిగి నువ్వు ఫోన్ చేస్తావు అపల్ల ఫోన్ చేసింద. నువ్వు అంత గుర్తు ఓవర్ నీకో? వై అంత రియాక్షన్ ఓవర్ యాక్షన్ అవసరం కదా? ప్రేమ బాధ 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 నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే నేను తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్ఠుడు వెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లోకి పోవడం కొద్ది కొద్ద బగలం ఎగ్గడం అట్ట కిరణ్ ఇంటే వేరే విధంగా ఉన్నాడు నేను నీ దగ్గర విశ్వాస కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన స్టేప్ మాట్లాడింది బట్ ఇంటికి పోయి నాతో మాట్లాడుండ ఇప్పుడు చేసా బ్లాక్మెయిల్ అప్పుడు చేసిన ఉండాలి ఆ బ్లాక్మెయిల్ అటు చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్